Hi friends, welcome back to my channel. ఈరోజు నేను ఉసిరికాయ పచ్చడి పెట్టాను. ఇప్పుడు ఈ సీజన్లో ఉసిరికాయలు నడుస్తున్నాయి కదా, అందుకే మళ్ళీ మంచి కాయలు దొరుకుతాయో లేవో అని తీసేసుకొని పచ్చడి పెట్టాను. అది ఎలానో నేను ఎలా పెట్టానో ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. పోయినసారి చేశాను, టూ టైప్స్గా చేశాను. ఒకవేళ వీలుంటే అది కూడా పోస్ట్ చేస్తాను. నేను ఇక్కడ ఒక డబ్బా తీసుకున్నాను, యాభై రూపాయలు ఒక డబ్బాకి. చిన్న కాయలు అయితే దొరికాయి మంచిగానే. ఈ పచ్చడి కోసం ఒక డబ్బా కాయలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని వాటర్ లేకుండా తుడిచిపెట్టుకోవాలి. అసలు ఏ మాత్రం వాటర్ ఉండకూడదు కాయలకి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని, హీట్ అయిన తర్వాత మన ఉసిరికాయలు వేసేసుకోవాలి. ఉసిరికాయలు వేసే టైంలో మీడియం సైజులో ఉంచాను ఫ్లేమ్, ఎందుకంటే ఏమో ఆయిల్ మీద పడుతుందనేసి. తర్వాత అట్లానే మీడియంలో పెట్టేసుకొని మనము కాల్చుకోవాలి. కాయలు అనేవి మంచిగా బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ చలికాలంలో ఇంత వేడి అన్నం చేసుకొని వెంటనే ఇంత పచ్చడి వేసుకొని తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఏ సీజన్లో దొరికేవి ఆ సీజన్లో తింటూనే ఉండాలి. పచ్చడులు పాడవకూడదంటే మెయిన్ ఉప్పు కారం మంచిగా ఉండాలి. నీళ్ళు అనేది కొంచెం కూడా తగలకూడదు. ఉసిరికాయలు ఆల్మోస్ట్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. మంచిగా బ్రౌన్ కలర్ వచ్చాయి చూడండి, మంచిగా ఉడికాయి. ఇవన్నీ తీసేసుకున్న తర్వాత మిగతా ఉసిరికాయలని కూడా సేమ్ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడి కోసం మంచి నూనె తీసేసుకోవాలి. అంటే కొన్ని నూనెలు గడ్డగడతాయి, ఆ నూనె తీసుకుంటే మనకు ఆయిల్ అనేది ఫామ్ అవ్వదు. మంచి నూనె తీసేసుకోవాలి ఈ పచ్చడికి. ఇంకా ఆయిల్ కూడా ఎక్కువనే పడుతుంది వీటికి. అన్ని కాయల్ని వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇవి కూడా మంచిగా బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఉడికించుకోవాలి. చూడండి ఎట్లా ఫ్రై అయ్యాయో. ఇది కొంచెం తొందరగా అవుతాయి, ఎందుకంటే ఆయిల్ హీట్ అయ్యి హీట్ అయ్యి ఉంటుంది కాబట్టి మనకు ఫాస్ట్గా అయిపోతుంది సెకండ్ రౌండ్. ఇప్పుడు అన్నీ తీసేసుకున్న తర్వాత మనం దీన్ని పోపేసుకోవాలి. ఉసిరికాయలు ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే ఒకటిన్నర కప్పు తీసేసుకొని అందులో జీలకర్ర ఇంకా ఆవాలు పోపు గింజలు వేసేసుకున్నాను. తర్వాత దంచిన కొన్ని వెల్లుల్లిపాయలు వేసేసుకున్నాను. తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా వెల్లిపాయ ఇవే మెయిన్, మంచి టేస్ట్ని ఇస్తాయి పచ్చడికి. ఇప్పుడు గ్యాస్ని బంద్ చేసుకోవాలి. బంద్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిగతాయి యాడ్ చేసుకోవాలి. బంద్ చేసుకునే టైంలో నాలుగు ఎండుమిర్చిలు వేసుకోవాలి. రెండు రోజుల తర్వాత మగ్గితే ఈ పచ్చడి ఉంటుంది, మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇక నూనె పూర్తిగా చల్లారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, పదిహేను టేబుల్ స్పూన్ల కారం తీసుకున్నాను. ఒకటి ఒకటిన్నర కప్పు కారం తీసుకున్నా సరిపోతుంది. కారం ఉప్పు జర కొంచెం ఎక్కువనే ఉండాలి. ఇక ఇందులోకి ఇక ఏ మసాలాలు అవసరం లేదు, ఒక జీలకర్ర మెంతుల పొడి తప్ప. ఈ జీలకర్ర మెంతుల పొడి వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి.
ఇక ఒకటిన్నర టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసాను. తర్వాత ఇక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయల్ని యాడ్ చేసుకోవాలి. ఇక అన్ని ఉసిరికాయ ముక్కల్ని వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఎంతైనా కూడా పచ్చడి అయినాక నోరు ఏడ ఆగుతుందండి, రెండు రోజులు అంటే ఆగదు. కాబట్టి వెంటనే పచ్చడి అయిన తర్వాత కొంచెం వేడివేడి అన్నం వేసేసుకొని తినేసేయాలి. ఇక సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలా ఉందో కామెంట్ చేయండి, షేర్ చేయండి వీడియోని. ఈ సీజన్లో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇలా రెడీ అయిందని ఒక బాక్స్లో తీసేసుకుంటే సరిపోతుంది.